Friends, welcome back my channel. Friends, చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు ఒక వీడియో అయితే చేస్తున్నాను నేను. మళ్ళీ లాంగ్ వీడియో అనేది చాలా రోజులు అయితే చేసి నేను ఒక కొన్ని నెలలు అయి ఉంటుంది, బట్ ఈరోజు చేస్తున్నాను. ఈరోజు ఎందుకంటే వీడియోలో మీకు కొన్ని వెజిటేబుల్స్ చూపిద్దామనే ఉద్దేశంతో. అది చిన్న చెట్టు, సో మన గార్డెనే చిన్న గార్డెను. ఆ ఉన్న కొంచెం ప్లేస్లో నేను ఎన్ని రకాల కూరగాయలు ఇక్కడ పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈరోజు harvesting అయితే వస్తుంది. రోజు నేను వీడియో చేయట్లేదు, కట్ చేస్తున్నాను. కానీ ఈరోజు వీడియో చేద్దాం ఉద్దేశంతో నేను చేస్తున్నాను. కాకరకాయలు ఇలా పండిపోతున్నాయండి, ఎందుకో తెలియట్లేదు కానీ మరి దీన్ని ఏమంటారో నాకు తెలియదు. చాలా కాయలు వేస్ట్గా పోతున్నాయి. వస్తాం అయితే బాగా వస్తున్నాయి. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదంతా కూడా కంప్లీట్ కాకరకాయలు మన దగ్గర చాలా హెవీ అయితే వస్తున్నాయి. కానీ వచ్చిన కాయల్లో చాలా వరకు అయితే మనకి అది చూడండి, తీగ తీగకి కనుపు కనుపు కాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. కొన్ని చాలా ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి ఇట్లా. బట్ నిలబడతాం అయితే కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని పోతున్నాయి. చాలా వరకు బాగున్నాయి, బట్ అక్కడక్కడ. సరే, ఈరోజు అయితే నేను harvesting పెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఒక వీడియో చేద్దామని మీకు చూపిద్దామని harvesting చేస్తున్నాను. ఇది పడిమలిసిన చెట్టు అండి. ఇక్కడ చూడండి కాయ ఎంత పెద్ద సైజు కాయ వచ్చిందో. నేను ఫస్ట్ కంప కాకర అంటారు కదండి, ఈ సైజు కంటే ఎక్కువ రాలేదు స్టార్టింగ్ అప్పుడు. పీకేద్దాం అనుకున్నాను, బట్ ఆ తర్వాత అనుకోకుండా మంచిగా కాయలు గ్రోత్ వచ్చేవాటికి సైజు ఉంచుకున్నాను. సో గ్రోత్ అయితే మంచిగా వస్తుంది, చాలా హెవీ సైజు, పెద్ద సైజు వచ్చింది. మామూలుగా కాకర పడిమలిసినాయి. సో కొన్ని కాయలు ఇవాళ కోద్దాం ఉద్దేశంతో వచ్చానండి నేను, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉన్న కాయలకు కూడా మనం బలం ఇవ్వాలి కాబట్టి. ఇదిగోండి ఇట్లా ఎలాడుతుంది చూడండి. ఇవన్నీ కూడా ఉంచొచ్చు, బట్ ఇంకొద్ది రోజులు ఉంచొచ్చు. ఇలా పండు వస్తున్నాయండి కాయలు, అందుకని కొన్ని కోసేస్తున్నాను, కొన్ని ఉంచుతున్నాను ఈరోజు, ఎందుకంటే వెనకాయల గ్రోత్ కావాలి కాబట్టి. అండ్ బెండ చెట్లు కూడా కొన్ని పెట్టానండి ఇక్కడ బ్యాక్ సైడ్. బెండ చెట్లు కూడా బెండకాయలు వస్తున్నాయి. ఇది కూడా నేను డే వన్ డే వన్ కోసేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎక్కువసేపు మనం ఉంచకూడదు కాబట్టి కాయలు ఇవి కట్ చేస్తూనే ఉంటా. సో మీరు అబ్జర్వ్ చేయండి, మనకి చూడండి ఎన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి, కిందకి భలే ఎలాడుతున్నాయి అన్నీ కూడా. సో నేనైతే ఉంచుతున్నానండి, సైజు పెరుగుతాయి కానీ ఎందుకంటే మళ్ళీ ఏమో అన్నీ తీసేస్తున్నాను చాలా కాయలు. బట్ ఈరోజు లేతగా ఉన్నాయి కదా కాయలు ఇలా. ఇంకా అసలు అటు సైడ్ అయితే ఉన్నాయండి, బ్యాక్ సైడ్ అయితే కాయలు ఎన్ని ఉన్నాయో. చెట్టు చిన్నదండి, ఇది సరదాగా పందిరేసాను నేను ఇక్కడ. ఏముంది పందిరంటే రెండు కర్రల పాతి అటు ఇటు పైన రెండు మంటలేస్తే పందిరి అయిపోతుందండి ఇట్లా. సో మన దగ్గర అయితే హెవీగానే వస్తున్నాయి కాకరకాయలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏంటంటే హెల్తీగా ఉంది కాయలు చూడంగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎన్ని కాయలు అనేది మనం ఏమి ఇచ్చి పెంచుతామండి ఇక్కడ, ఇట్లా ఏమి ఇవ్వకుండా న్యాచురల్గా వస్తున్నాయి అన్నీ కూడా. అలాగే ఇక్కడ నేను క్రోటన్స్ కూడా కొన్ని పెట్టుకుంటే, నాకు క్రోటన్స్ అంటే ఇష్టం బాగా. సో అట్లా కొన్ని మొక్కలు ఏదో ఒకటి ఇక్కడ ఇట్లా నేను పెడుతూనే ఉంటా చిన్న చిన్న కుండీల్లో. ఇట్లా ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ వేరే చెట్లు. అండ్ ఇక్కడ తెల్లపూల చెట్టు చూసారా ఎంత బాగుందో, ఇది బకెట్లో పెట్టాను ఇక్కడ. చెట్టు అయితే చక్కగా పూలు చాలా వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. బచ్చల కూర, ఈ బచ్చల కూర కూడా ఇగురు పాకుతుంది, దీన్ని కట్ చేస్తే మనకు ఆగిపోద్ది ఇక్కడే. సో బంతి చెట్లు ఇవన్నీ కుండీల్లో పెంచుతాను నేను. ఇవన్నీ అయిపోతున్నాయి పూలు. ఇవన్నీ ఎప్పుడో వచ్చినాయి, ఇప్పుడు వస్తున్నాయి, కొన్ని పాతవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ మొగ్గలు స్టార్ట్ అయినాయి ఇప్పుడు అన్నీ కూడా. ఇది ఒకటే చెట్టు అండి, ఎంత గుబురుగా వచ్చింది చూడండి బాగా. అండ్ ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ కూడా బంతులే, ఇవి కూడా మొగ్గలు వస్తున్నాయి. ఇది వంగ, గుత్తంగా ఫుల్గా ఉన్నాయి. మొన్నటి దాకా కాయలు కోసేసాను, ఇప్పుడు ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది ఎన్ని కాయలు ఉన్నాయి దీన్ని, 3. అండ్ ఇది ఇక్కడ 2 5, ఇక్కడ 6 కాయలు ఉన్నాయి మనం కట్ చేసాం. అండ్ ఇక్కడ నిమ్మ చెట్టు, నిమ్మకాయలు అయితే మొన్నటి వరకు బాగా ఇప్పుడు కూడా ఉన్నాయి, ఒక 20-30 కాయలు ఉన్నాయి చెట్టు అంతా, అయిపోయింది సీజను. అండ్ ఇక్కడ టమోటా పడిందండి. టమోటా చూసారు కదా ఎంత బాగుందో, ఇది చిట్టి టమాటా అంటారు కదా, చిన్న చిన్న కాయలు, ఆ టమోటా చూద్దాం బాగా వస్తాయి. అండ్ మిరప చెట్టు ఎప్పుడు కావాలంటే అప్పుడు తుంచుకెళ్ళిపోతాం ఇక్కడికి వచ్చి. మేము ఈ చెట్లు నెలలో పెట్టిన ఈ చెట్లు 2 మిరప చెట్లు బాగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బేర చెట్టు మళ్ళీ పెట్టానండి ఇక్కడ. ఆ కాకర అదే మొలిసింది. ఈ బేర చెట్టు నిమ్మ చెట్టు పాకిద్దాం, ఇటు సైడ్ కాయలు వస్తాయని ఇక్కడ పెట్టాను. అండ్ బయట బ్యాక్ సైడ్ వచ్చేసి అన్నీ బెండ్లు అండి. అండ్ ఇక్కడ కాకర ఉంది, ఇది మిర్చిని చూడండి, ఇది కూడా బాగానే వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ చూసారా, అది బేర చెట్టు ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ చక్కగా పాకుతుంది. ఈ చెట్టు పాకితే మనకు బ్యాక్ సైడ్ నేను ఒక చిన్న దీనికి వర్టికల్ పందిరి వేద్దాం అనుకుంటున్నాను. అది వేస్తే మనకి పై పందిరి అసలు వర్టికల్ పందిరి అంటే గోడ సైడ్ బ్యాక్ సైడ్ అది వేస్తాను. అది వేస్తే మనకి మంచిగా పనిచేస్తాయి కాయలు. అండ్ బెండకాయలు అయితే మనకి ఏ రోజుకి ఆ రోజు చూసి కోసేసుకోవడం, ఉంచుకోవడం చెట్ల కాయలు. అందుకే నేను <clears throat> video చేయట్లేదు, ఎప్పుడు కాయలు అప్పుడు కోసేస్తాను. మనకి బాగానే వస్తున్నాయండి బెండకాయలు కూడా. ఇవన్నీ ఎప్పుడో సరదాగా నేలలో 4 గింజలు పెట్టానండి, పెడితే చెట్లు పెరిగిపోతున్నాయి.
అండ్ ఇక్కడ వచ్చి ఇంకా అండ్ ఇక్కడ వచ్చి ఇక్కడ చూసారా, ఇక్కడ బీర చెట్టు. ఈ బీర చెట్టు ఆల్రెడీ పందిరి ఎక్కేసిందండి, కాకర చెట్టు పక్కన ఎక్కేసింది. ఇక్కడ చూడండి కాకరకాయలు ఎన్ని ఉన్నాయి మనకి. ఇంకా ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి harvesting. ఇక్కడ చూడండి మొత్తం కాకరకాయలు ఇవన్నీ పిందలో ఇవి ఎలాడుతున్నాయి, ఇటు గుత్తులు గుత్తులుగా ఎలాడుతున్నాయి ఇవన్నీ. సో చూద్దాం, కొన్ని కాయలు పండిపోతున్నాయి మనం చూసుకోపోయేపాటికి. సో మా చిన్న గార్డెన్ ఇక్కడ వరకు ఇది, ఇంకా అవతల పక్కన ఉంది, అది కూడా చూపిస్తా. చూడండి ఎట్ట పడితే అటు వెళ్ళిపోతున్నాయి పాకడానికి. అండ్ ఇక్కడ కొన్ని టొమాటోలు ఉన్నాయి లోపల, కింద కింద పెట్టిన అన్నీ కూడా ఇదంతా పెరిగిపోతున్నాయి. అండ్ ఇటు వచ్చేసేపాటికి ఈ క్రోటన్సే. అండ్ ఇక్కడ బీర చెట్టు పెట్టానండి, ఇదిగో ఇక్కడ పాగుతుంది, ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ వర్టికల్ పందిరేద్దామని ఈ టబ్లో పెట్టాను. అండ్ ఇక్కడ తోటకూర పీకేస్తే ఒక చెట్టు ఉంచి ఒక చెట్టు పెరుగుతుంది. ఇవి కూడా క్రోటన్సే. అండ్ ఇక్కడ వచ్చేసి సన్నజాజి చెట్టు అండి ఇదంతా. సో ఇక్కడ పాకేద్దాం, నేను ఈగురులో వచ్చి చూసారు ఫుల్గా. ఇక్కడ పాకేద్దాం, నేను ఇక్కడ వరకు కట్ తాడు కట్టి ఇక్కడ లాగేద్దాం ఇక్కడ పెట్టాను, అక్కడ పెరుగుద్ది. అండ్ పాలకూర, ఇది వచ్చి చుక్కకూర. ఇవన్నీ 100 రూపాయల డబ్బులు అని పెంచుతాను నేను, బాగా వస్తాయి. అండ్ ఇక్కడ గోంగూర, మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆకుకూర కోసిన వారం అంతా ఒక్కొక్క రోజు ఒకటి వస్తూనే ఉంటాయండి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ టమోటా పెట్టా, ఇక్కడ మొన్న టమోటా అయిపోతే మళ్ళీ పెట్టాను. అండ్ దీంట్లో వచ్చేసి కరివేపాకు, ఇది బకెట్ అండి. కరివేపాకు చెట్టు ఎంత పెద్ద అయిపోయిందో, దీంట్లోనే పెరుగుతుంది. ఇది క్రోటన్స్, ఇది పూల మొక్క దీంట్లో మొలిసింది. ప్రజెంట్ అయితే మనం కోసుకున్న కూరగాయలు ఇవేనండి వాళ్ళ. అంటే మనకి కాకరకాయలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ పెద్ద సైజ్ అయితే నేను కోసాను ఈరోజు. సో కరివేపాకు అయితే ఫుల్ ఎగురులండి. అసలు కుండీలో కూడా ఇంత బాగా వస్తుంది అనుకోలేదు నేను. మామూలుగా బకెట్లోనే మనం పెట్టింది. చూడండి ఎంత హెల్తీగా ఉందో, లేత లేత లేతగా ఉందంతా, అన్నీ లేత ఎగురులే. అండ్ ఇక మనీ ప్లాంట్, అక్కడ మనీ ప్లాంట్ ఉంది, అది కనిపిస్తుంది కదా మీకు మనీ ప్లాంట్ అక్కడ సైడ్. సో ఇది మనీ ప్లాంట్. దీనికి ఏం చేశారంటే గ్రిప్పింగ్ కోసం ఇక్కడ వరకు పెంచుదామని దీన్ని నేను ఇలా తీస్తున్నాను. దీన్ని ఇలా పెంచితే మనకి ఇక్కడ పాకుతుంది. అండ్ ఇది వచ్చేసి క్రోటన్స్, ఇక్కడ వచ్చి మిర్చి, ఈ కుండీలన్నీ కూడా మిర్చి పెట్టాను. అండ్ ఇక్కడ కరివేపాకు మొక్క మనం అనుకోకుండా మొలిసేసింది, పెరిగిపోతుంది చూడండి ఇక్కడే. ఇవన్నీ మిర్చి అండి, బ్యాక్ సైడ్ వరకు మిర్చి. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక వంగ మొక్క, ఈ వంకాయలు కాస్తూనే ఉంటాయి. ఇక్కడ కంద మొక్క మొలిసిందండి, కంద అదే మొలిసింది. అండ్ ఇక్కడ పొట్ల మొక్క, ఈ పైకి వస్తుంది. ఇక్కడ వర్టికల్ పందిరి వేద్దామని ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఒక 2 బీర మొక్కలు, అక్కడ కాకర మొక్క. ఇది వచ్చేసి కంది చెట్టు, కంది అంటారు తెలుసు కదా కంది చెట్టు. సో ఒక చెట్టు పెరుగుతుంది, ఇది వదిలేసా. అండ్ ఇక్కడ వచ్చి మందారం ఉందండి, పింక్ మందార. ఇగో చూడండి ఇదంతా కూడా. ఇక్కడ ఎన్ని చెట్లునే చూసారా మీరు, పింక్ మందార ఇవన్నీ. అండ్ ఇటు వచ్చేసి కుండీలో కాకుండా కవర్లో కూడా ఇలా పెంచుకోవచ్చు. నేనైతే ఇలా కవర్లో పెట్టాను. క్రోటన్ చెట్టు పెరుగుతుంది, చక్కగా పెరుగుతుంది ఇక్కడ.
సో ఇక్కడ వచ్చి బీర చెట్టు, కాకర చెట్టు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సపోటా చెట్టు ఉంది కదా, దీని మీద పాకుతుంది. సపోటాకాయలు వస్తున్నాయి కానీ పర్లేదు, అది ఇది రెండు డామినేట్ అవుతుంది. మంచి హెల్తీగా వచ్చింది, ఇదంతా పాకుతుంది ఇట్లా. బీర చెట్టు అయితే ఇదిగో ఇటు వచ్చేసింది, ఇటు సైడ్ ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. సో ఇది ఇక్కడ పాకుతున్నాయి ఇట్లా సపోటా చెట్టు. అండ్ ఇది వచ్చి నందివర్ధనం చెట్టు. నందివర్ధనం మొన్నటి వరకు బాగా వచ్చినాయి పూలు, ఇప్పుడు తగ్గినాయి. ఇదిగోండి ఇప్పుడు ఉన్నాయి, వస్తున్నాయి. అండ్ ఇవన్నీ క్రోటన్స్. ఇంకా నాకు క్రోటన్స్ అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ క్రోటన్స్ పెడతాను అన్నీ కూడా. ఇవన్నీ కూడా చిన్న చిన్న పాటలను పెట్టాను. ఇవన్నీ రీపోర్ట్ చేయాలి తర్వాత పెద్ద అయిన తర్వాత. ఇవన్నీ స్టెమ్ముల ద్వారా పెట్టినాను అన్నీ కూడా, మొత్తం స్టెమ్సే బాగా వస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా ఇవి కూడా క్రోటన్సే ఇవి. అండ్ అక్కడ కూడా క్రోటాన్స్ ఉన్నాయి చాలా వరకు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.